నమస్తే అండి. ఈరోజైతే మన టెర్రస్ గార్డెన్ మీద ఉండే ఒక మంచి ప్లాంట్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. అదేం ప్లాంటా అని చూస్తున్నారా? ఇగోండి, ఈ పాటికే మీకు కొంత అర్థమైపోయి ఉండుంటుంది. చూసారా అండి ఈ కాయలు, ఇవేంటా అనుకుంటున్నారా? అదే పంపర పనస కాయలండి ఇవి. మన మిద్దె తోటలో చిన్న టబ్బులో ఎంత చక్కగా కాసాయో చూడండి. నాకు ఫస్ట్ టైం అయితే పువ్వులే వచ్చాయండి. పువ్వులు వచ్చి చాలా రాలిపోయి ఒక 3 పిందెలు అయితే వచ్చాయి, అవి కూడా రాలిపోయాయండి. ఇది రెండోసారి రావడం. రెండోసారి వచ్చేసే కల్లా చూడండి ఎంత పెద్దగా కాయలు అయితే కాసాయో, చాలా పెద్దగా వచ్చాయి 2 కాయలు. ఈ ప్లాంట్ 2 ఇయర్స్ అండి. ఇది 100 రూపీస్ టబ్లో అయితే నేను వేసాను. ఇది వేసి 2 సంవత్సరాలు అయింది. మొదటిసారి అయితే పూతంతా వచ్చి రాలిపోయింది. ఇది రెండోసారి అండి. రెండు కాయలు అయితే చాలా పెద్దవిగా అయితే వచ్చాయి. మళ్ళా చిన్న పూత వచ్చి ఈ కాయలు అయితే చిన్న చిన్న ఉన్నాయి. అవి కూడా ఎంతవరకు నిలబడతాయి అన్నది అయితే తెలీదు. ఈ రెండు అయితే బాగా నిలబడ్డాయండి కాయలు. ఇవి పెద్దవి అవడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఈ కాయ దోరగా రావడానికి 3 నెలల టైం పడుతుందండి. ఇప్పటికి 1.5 మంత్ అయితే అయ్యింది. ఇంకొక 1.5 మంత్ అయితే పడుతుంది ఈజీగాను. ఇగోండి చిన్న కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. అవి ఎంతవరకు నిలబడతాయి అన్నది అయితే తెలియదండి. చూడండి సీతాకోక చిలుకలు ఎంత చక్కగా ఎగురుతున్నాయో. నేను ఈ ప్లాంట్ని ఏ విధంగా గ్రో చేస్తున్నాను అన్నది మీకు ఇప్పుడైతే చెప్తానండి. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, కామెంట్స్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళకు కూడా ఆర్గానిక్గా టెర్రస్ మీద ఎంతో కొంత ప్లేస్ ఉంటే వాళ్ళు చక్కగా పండించుకునే అవకాశాన్ని మనం కల్పించిన వాళ్ళం అవుతామండి. చూశారు కదా ఎంత పెద్ద పెద్ద కాయలు అయితే కాసాయో. కానీ ఇవి ఇంకా పెద్దవైతే అవ్వలేదండి, ముదరలేదు, చాలా టైం అయితే పడుతుంది. చాలా పెద్ద సైజులో అయితే వస్తాయండి. ఫ్రూట్స్ అయితే మార్కెట్లో అయితే దొరుకుతున్నాయండి ఈ మధ్య, చూసే ఉంటారు. ఇందులో 2 కలర్స్ అయితే వస్తాయండి. ఒకటి పింక్ కలర్లో వస్తాయండి తొనలు, రెండోదేమో వైట్ కలర్లో వస్తాయండి. ఇది ఏ కలర్ అన్నది మనం పండితే కానీ తెలియదండి మనకి. చూడండి ప్లాంట్ అయితే ఎంత బాగా గ్రో అయిందో. చిన్న టబ్ అండి ఇది, 100 రూపీస్ టబ్బు. నేనేం పెద్ద డ్రమ్ములో కూడా వేయలేదు, హాఫ్ డ్రమ్లో కూడాను. అయినా కానీ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూసారు కదా ప్లాంట్. ఇదైతే నేను కంపోస్ట్ అండి. ఈ కంపోస్ట్ని అయితే నేను తయారు చేసుకున్నాను, కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు వాటన్నిటితోనే నేను తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. దాన్ని అయితే ఇప్పుడు నేను ఈ మొక్కకైతే ఇవ్వాలనుకుంటున్నానండి. నేను 15 రోజులకు ఒకసారి కంపోస్ట్ కానీ అలాగే పశువుల ఎరువు కానీ ఈ ప్లాంట్కి అయితే ఇస్తున్నానండి.
అందుకే ఇంత బాగా గ్రో అయితే అయ్యింది. కాయలు కూడా బాగా నిలబడ్డాయండి. కంపోస్ట్ చూసారా, చాలా బాగా తయారైంది. ఈ రెండు వేసుకుంటే చాలండి, మనకి అన్ని రకాల పోషక విలువలు మన మొక్కకైతే అందుతాయి. ఇప్పుడైతే ఈ మొక్కనంతటినీ బాగా తవ్వుకుంటున్నాను, చుట్టూరాను బాగా గుల్లబరుస్తున్నాను మొక్కని. ఈ విధంగా గొప్పు తవ్వుకుంటే రూట్స్ అన్నీ కొంచెం గాలి తగిలి బాగా తొందరగా మనం ఇచ్చే మాన్యూర్ని అబ్జర్వ్ చేసుకుంటాయండి. ఈ కాయ దశలో మనం చాలా బాగా కేర్ తీసుకోవాలండి. మనం ఇచ్చిన మాన్యూర్స్, ఫర్టిలైజర్స్ వల్లే అది దాని సైజు కూడా బాగా పెరుగుతుందండి. ఇదంతా అయితే వేసుకుంటున్నాను, సరిపోతుందండి. 15 రోజులకు ఒకసారి కదా మనం ఇచ్చుకుంటాము కాబట్టి ఒకసారి నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఒకసారి, అలాగే పశువుల ఎరువు ఒకసారి ఇస్తున్నాను. మార్చి మార్చి ఇచ్చుకుంటే మొక్కకు కూడా బలం ఎక్కువగా ఉంటుందండి, కాయ నిలబడుతుందండి. చాలా పోషక విలువలు ఉండే ఫ్రూట్ అండి ఇది. ఇది బత్తాయి జాతికి, నిమ్మ జాతికి చెందిందేనండి ఇది కూడాను. దీని స్టెమ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. అంత పెద్ద కాయను కూడా అది మొయ్యాలి అంటే చాలా స్ట్రెంగ్త్ ఉండాలి కదా. ఆ స్ట్రెంగ్త్ను కూడా మనం ఇవ్వగలగాలి. ఈ చిన్న టబ్బులోనైతే మనం పెంచగలుగుతున్నాం అంటే నిజంగా చెప్పాలంటే ఈ ప్లాంట్లో నేను సక్సెస్ అయినట్టేనండి. అంత బాగా గ్రో చేసుకున్నాను ఈ ప్లాంట్ నేను. రోజు వచ్చే కిచెన్ వేస్ట్ మనం కంపోస్ట్గా తయారు చేసుకుంటే వాటికి ఉండే బలం ఇంకా వేటికి ఉండదండి. మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషక విలువలు ఆ కిచెన్ కంపోస్ట్లో అయితే ఉంటాయండి. అలాగే కౌ మాన్యూర్ కూడా NPK విలువలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అది కూడా మనం 15 రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగానే ఈ మొక్కనైతే నేను గ్రో చేసుకున్నానండి. మిద్దె తోట మీద ఇంత చక్కటి ఫ్రూట్స్ని అయితే మనం ఆర్గానిక్గా పండించుకొని కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది ఇలాంటి మొక్కల్ని చూస్తూ ఉంటే. చిన్న స్థలంలో టబ్బులను అయితే పెట్టుకొని మనం మంచి మంచి ఫ్రూట్ ప్లాంట్స్ని అయితే మనం పెట్టుకోగలుగుతున్నామండి ఈ టెర్రస్ గార్డెన్ మీద. ఈ విధంగా మనం ప్రతి ఫ్రూట్ ప్లాంట్స్ని పెంచుకోవచ్చండి. మనం ఈ మధ్య అంతా కెమికల్స్తో కూడిన ఫ్రూట్స్నే మనం ఎక్కువ తింటున్నాము. వాటిని అవాయిడ్ చేయడానికి మనం ఈ విధంగా అయితే మనం మొక్కల్ని గ్రో చేసుకోవచ్చండి. మనం నర్సరీలో కొనుక్కున్నప్పుడే గ్రాఫ్టెడ్ ప్లాంట్ కొనుక్కుంటే మనకి తొందరగా ఫ్రూటింగ్ అయితే వస్తుందండి. చూడండి ఎంత మళ్ళా కొత్త చిగుళ్ళు లేతాకులు అవి బాగా వచ్చాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి కొమ్మలు నేను.
చిన్న చిన్న పిందెలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవైతే మరి ఎంతవరకు నిలబడతాయి అన్నది అయితే తెలీదు. ఫస్ట్ టైం కాబట్టి ఆ రెండు రావడమే అసలు గ్రేట్ అండి ఇంత చిన్న టబ్బులోని. వాటిని జాగ్రత్తగా నేను మంచి పోషక విలువలు అయితే ఇచ్చి మంచి ఫ్రూటింగ్ని అయితే తీసుకోవాలి నేను. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ పండు టేస్ట్ అయితే పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందండి, కాస్త వగరుగాను. దీంట్లో రోగ నిరోధక శక్తి అయితే చాలా ఉందండి. అలాగే క్యాన్సర్ కణాలను అయితే నివారిస్తుందండి. అలాగే షుగర్ పేషెంట్లు కూడా బాగా మంచి ఔషధ గుణాలు గల ఫ్రూట్ అండి ఇది. వాళ్ళు కూడా బాగా తినచ్చు. ఇది షుగర్ కంట్రోల్లో ఉంటుంది, స్కిన్ ఎలర్జీస్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. అలాంటి మంచి ఫ్రూట్ అండి ఇది. ఇలాంటి ప్లాంట్స్ని అయితే మనం తప్పనిసరిగా మన టెర్రస్ పైన గ్రో చేసుకోవాల్సిందేనండి. కొంచెం కేర్ తీసుకుంటే చాలండి. వీటికి ఇవ్వాల్సిన మాన్యూర్స్ మనం ఇస్తే మనకి మంచి ఫ్రూటింగ్ని అయితే ఇస్తాయి. మీరు ట్రై చేసి చూడండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you. నమస్తే.